రైట్, ఎన్నికల హామీల్లో ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ హామీ ఏదైతే ఉందో ఆరు గ్యారెంటీలో ఒకటి రుణమాఫీ, రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చింది. మరి ఇప్పుడు అసెంబ్లీలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రెండు లక్షల రుణమాఫీ అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది అని చెప్పారు. అయితే బీఆర్ఎస్ వాళ్ళు మాత్రం ఇరవై నుంచి ముప్పై శాతం మంది రైతులకు మాత్రమే ప్రయోజనం కలిగింది, మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అని వాళ్ళు అడుగుతున్నారు. మరి వీళ్ళేమో పూర్తయింది అంటున్నారు, వాళ్ళేమో ఇంకా ప్రయోజనం ఇరవై నుంచి ముప్పై శాతం వరకే అని అంటున్నారు. ఎవరి వాదన కరెక్ట్? ఈరోజు మాట్లాడదాం. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు వాసుదేవరెడ్డి గారు, బీఆర్ఎస్ నాయకులు, అలాగే జూమ్లో జాయిన్ అవుతున్నారు కపిలవాయి దిలీప్ కుమార్ గారు, కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్సీ, అండ్ స్టూడియోలో ఉన్నారు దిలీప్ ఆచార్య గారు, బీజేపీ అధికార ప్రతినిధి, అండ్ ప్రముఖ అనలిస్ట్ అందే సత్యం గారు కూడా జూమ్లో జాయిన్ అయ్యారు. నమస్కారం అండి అందరికీ.
నమస్తే.
సో ముందుగా కపిలవాయి దిలీప్ కుమార్ గారితో మాట్లాడదాం. దిలీప్ గారు, మీరు రెండు లక్షల రుణమాఫీ అని హామీ ఏదైతే ఇచ్చారో అది ఇక పూర్తయిపోయింది అని చెప్పి అసెంబ్లీ సాక్షిగా వ్యవసాయ శాఖ మంత్రి చెప్పడము ఈరోజు ఇంతటి చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. అయితే బీఆర్ఎస్ వాళ్ళు మాత్రం ఇరవై నుంచి ముప్పై శాతం మంది రైతులకు మాత్రమే ఇది ప్రయోజనం కలిగింది, మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అని వాళ్ళు నిరసనలు చేస్తున్నారు, నల్ల బ్యాడ్జీలతో నిరసన కార్యక్రమాలు చేపట్టారు. అసలు మరి మీరు అయిపోయిందని చెప్తున్నప్పుడు జిల్లాల వారీగా ఎంతమందికి ఈ లబ్ధి కలిగింది అనేటువంటి ఒక స్పష్టమైన లిస్ట్ ఒకటి రిలీజ్ చేస్తే సరిపోతుంది కదా.
ఆ లిస్టు ఖచ్చితంగా ఉందండి, లేకపోవడం కాదు. But what you have to see is మొత్తం రైతులకి పథకం అనేది ఎక్స్టెండ్ కాలేదు కదా. ప్రభుత్వం చెప్పిన కండిషన్ ఏంటంటే అది ఒక కుటుంబానికి మాత్రమే ఈ రెండు లక్షల రుణమాఫీ వర్తిస్తుంది అన్నారు. అనగానే ఒకే కుటుంబంలో రెండు ఇద్దరు ముగ్గురు కనుక లోన్ తీసుకుని ఉంటే ఆబ్వియస్లీ ఇది వర్తించదు. కాబట్టి కొంత కొంతమందికి రాలేదు, అందులో అనుమానం లేదు. తర్వాత రెండు లక్షల వరకే ఇది అన్నారు తప్ప మీకు రుణం అదం అధికంగా ఉంటే మీ టూ ల్యాక్స్ ఎబోవ్ కనుక మీరు కట్టేసేటట్టు బ్యాలెన్స్ కడితే ఆ మీరు దానికి ఆ టూ ల్యాక్స్ వరకు ఎలిజిబుల్ అవుతారు అన్నారు. కాబట్టి కొందరు రైతులకు అంతకు మించి ఉండొచ్చు, వాళ్ళు ఆ పేమెంట్ బ్యాలెన్స్ ఏదైతే ఉందో రెండు లక్షలు ఎబో వాళ్ళు పే చేయక కూడా ఆ ఎలిజిబిలిటీ లిస్ట్లోకి రాకపోయి ఉండొచ్చు. ఇది జిల్లా వారీగా అన్ని అగ్రికల్చర్ ఆఫీసర్స్ దగ్గర వాళ్ళు నోడల్ ఏజెంట్స్ గా పనిచేశారు, నోడల్ ఆఫీసర్స్ వాళ్ళ దగ్గర ఉంది అది. కాబట్టి సహజంగా కూడా అందరు రైతులకి ఇది వర్తించాలి, ఎందుకంటే కండిషనల్ కాబట్టి. సో నేను అంటున్నా అది అందరికీ తెలుస్తుంది. ఆ కారణం చేతనే మధ్యలో ఏమైంది, ఈ కొన్ని కారణాలు సరిగా వాళ్ళకి
ఈ ఈ కండిషన్స్ ఈ కండిషన్స్ ఈ ఈ లాజిక్స్ కూడా చాలా క్లియర్గా చాలా స్పష్టంగా మరి ఎన్నికల హామీల్లోనే చెప్పుండాల్సింది కదండి. రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామనేది కదా మీరు ఇచ్చినటువంటి హామీ.
ఇవన్నీ లిస్టులు చదివితే ఆవిడ నోటీస్ అంటాడు. నిజమే కానీ ఈ కండిషన్స్ అని ప్రతిదానికి మేము దీనికి కండిషన్ దానికి కండిషన్ అంటే ఎవడు ఓట్లేడు మరి.
అంటే ఇది ఓ రకంగా రైతుల్ని మోసం చేసినట్టే కదా.
ఈ కండిషన్ ఈ కండిషన్ చదువుకునే ఓపిక పబ్లిక్ ఉండదు, వాడు నమ్మరు కూడా ఈ కండిషన్స్ పెడితే. మొన్న కూడా గొడవ అయింది కదా ఈ కండిషన్స్ గురించి, కొందరు ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు కూడా రాలేదని. దాదాపుగా రీసర్వే చేస్తే, రీసర్వే చేసిన సందర్భంలో మీకు జ్ఞాపకం ఉంటే దాదాపుగా నాలుగు లక్షల యాభై వేల మందికి ఎలిజిబిలిటీ ఉండి కూడా రుణ సదుపాయం దొరకలేదు, రుణ వేవర్ దొరకలేదు. దొరకకపోతే అప్పుడు తుమ్మల నాగేశ్వరరావు స్టేట్మెంట్ ఏమి ఇచ్చారంటే, ఎలిజిబిలిటీ అర్హత ఉండి కూడా మీకు దొరకకపోతే మీరు వరి అయ్యే పని లేదు, మా వాళ్లే బ్యాంక్ తరఫున ఒక nodal officer, agriculture officer, nodal officer కూడా ఇంటింటికి పోయి సర్వే చేస్తారంటే దాదాపుగా నాలుగు లక్షల యాభై మంది ఎలిజిబిలిటీ తెలియంది. దానికి సపరేట్ క్యాబినెట్ మీటింగ్ పెట్టుకొని మళ్ళా ఒక నాలుగు వేల ఐదు వందల కోట్లు రిలీజ్ చేసి ఆ మొత్తం కూడా టూ ల్యాక్స్ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరికీ అందేటట్టు చూస్తారు. ఇక ఎలిజిబిలిటీ లేని వాళ్ళ సంగతి ఇక మనం దాన్ని ప్రస్తావించాల్సిన అవసరం లేదు. కాబట్టి రఫ్లీ నాకు తెలిసి ఒక ట్వంటీ త్రీ ల్యాక్స్ రైతులకి, ఇరవై మూడు లక్షల మంది రైతులకి బెనిఫిట్ అనేది అందింది. మీరు అన్నట్టు మిగిలిన వాళ్ళకి రా అంటే మరి ఒక కుటుంబానికి ఒకటి అయినప్పుడు సహజంగా కూడా రిస్ట్రిక్ట్ అవుతుంది. సో మరి మిగిలిన వాళ్ళకు కూడా మీరు ఈ మాట ముందే చెప్పొచ్చు కదా అని అంటే that is అదే వేరే డిబేట్. అది ఇప్పుడు చాలా సందర్భాల్లో మీకు ఇప్పుడు మనం వేరే హామీలకు కూడా మనం కొన్ని ఏమంటున్నాం అంటే ఇప్పుడు ఒక ఉమెన్ సంబంధించిన ఫ్రీ జర్నీ తప్ప అందరికీ ఎలిజిబిలిటీ తప్ప ఇప్పుడు కొన్నిటికైతే ఆ కండిషన్స్ వస్తున్నాయి కదండి. ఈ ఇట్లాంటి మనం తీసుకోవాలి ప్రభుత్వ పథకాల్లో తీసుకోవాలంటే డెఫినెట్లీ వాటికి ఎలిజిబిలిటీ ఉండాలనేటువంటి వస్తుంది. సో అది ఎలిజిబిలిటీ లేకుండా లేదా వైట్ కార్డ్ హోల్డర్ కాకుండా లేకపోతే ఆదాయ పరిమితి అదనంగా ఉండి ఇన్కమ్ ట్యాక్స్ పే కూడా ఈ రోజు అవి తీసుకోవాలంటే కష్టం. రైతు భరోసా సంబంధించి కూడా మీరు చాలా క్లియర్గా మనం చెప్పాం ఏంటంటే మీరు ఇది ఈ రకంగా అందరికీ అందదు. ఇప్పుడు రైతు భరోసా ఇచ్చారు, మొదటిసారి ఏమో ఫ్రీగా ప్రతి వాళ్ళకు కూడా దాన్ని అందజేసే ప్రయత్నం చేశారు. గతంలో బీఆర్ఎస్ ఇచ్చిన లిస్టుల ప్రకారం ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది, ఎందుకంటే అప్పుడు అప్డేట్ కాలేదు కాబట్టి. ఆ తర్వాత అప్డేట్ అయిన తర్వాత త్రీ ఏకర్స్ వరకు కూడా రైతు భరోసా అందింది తప్ప ఇంకా ఆ పై వాళ్ళకి ఇంకా అందలేదు.
ఓకే.
It's a continuous process అందుతుంది కాబట్టి అందులో పది ఎకరాల వాళ్ళకు ఇరవై ఎకరాలకు వచ్చే సమస్య లేదు. ఎవరెవరైతే ఆ వైట్ కార్డ్ హోల్డర్స్ ఉన్నారు, నాకు తెలిసి ఒక ఫైవ్ ఎకర్స్ సెవెన్ ఎకర్స్ ఇంకా వాళ్ళు డిసైడ్ చేయలేదు. అది డిసైడ్ చేసిన తర్వాత అంతవరకే పరిమితం అవుతుంది తప్ప ఉన్న అందరు రైతులకు కూడా అది ఎలిజిబిలిటీ ఉన్నా లేకున్నా అది ఎక్స్టెండ్ అవుతుంది అన్నది లేదు. కాబట్టి definitely conditions apply for various beneficiary schemes. ఇట్లాంటి సబ్సిడీలు అందుకునే సందర్భంలో కొన్ని ఉంటాయి, ఖచ్చితంగా కండిషన్స్ ఉంటాయి. సపోజ్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉందనుకోండి, దానికి కూడా కొన్ని కండిషన్స్ ఉంటాయి. నువ్వు ఇన్కమ్ ట్యాక్స్ పేర్ అయి ఉండకూడదు, నీకు కార్ ఉండకూడదు, నీకు ఫ్రిడ్జ్ ఉండకూడదు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా పెడుతుంది అదే కండిషన్స్.
కానీ ఎలిజిబిలిటీ ఎలిజిబిలిటీ ఉన్నటువంటి రైతులకు కూడా సరిగ్గా రుణమాఫీ అవ్వలేదు.
సో ఆ స్కీమ్ వచ్చే వరకు
చాలా మంది రైతులు ఏదో ఆధార్ కార్డు సరిగా లేదనో లేకపోతే ఇంకోటో ఇంకోటో రీజన్స్ చెప్పేసి రుణమాఫీ అవ్వలేదని అంటున్నారు. అంటే ఒక్క రైతు కూడా ఎలిజిబిలిటీ ఉన్నటువంటి ఒక్క రైతు కూడా మిస్ అవ్వకుండా రుణమాఫీ ఎందుకు చేయలేదు మరి సర్కార్?
అది తప్పు, అది తప్పు, అది తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు. ఎందుకంటే చాలా క్లియర్గా మా వాళ్ళు ఇంటింటికి పోయి మొత్తం జాబితాలు సరి చేసుకున్న తర్వాత ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు నాలుగు లక్షల ముప్పై వేల మంది వచ్చారు వాళ్ళకి లెక్క. ఆ నాలుగు లక్షల ముప్పై కూడా క్యాబినెట్ సబ్సిక్వెంట్ గా అమౌంట్ రిలీజ్ చేస్తే ఆ మొత్తం కూడా కవర్ అయింది. నాకు తెలిసి ఇరవై రెండు లక్షలు ఇరవై ఐదు లక్షల మంది కుటుంబాలకు రైతులందరూ కూడా అర్హులైతే అందరికీ వచ్చింది. మేబీ వన్ ఆర్ టూ ఎక్కడైనా కేసెస్ ఎక్సెప్షనల్ ఉంటే నేను చెప్పలేను కానీ బట్ వాళ్ళు ఇంటింటికి పోయి సర్వే చేశారు. వీళ్ళను మీరే పోయి చెప్పుకుంటున్నారు. సపోజ్ ఎవరైనా రైతు నిజంగా కూడా ఎలిజిబిలిటీ ఉండి రాకపోతే you go to the nearest nodal officer or bank officer, అక్కడ పోయి చెప్పన్నప్పుడు ఎవరైనా పోకపోతే, లేకపోతే అక్కడ ఉండకపోతే, ఆ ఊళ్ళో లేకుండా బయటికి పోయి ఉంటే వాళ్ళకి రాకపోతే చెప్పలేం. కానీ ఇన్ని ఆపర్చునిటీస్ రెండు మూడు నెలలు ఇచ్చిన తర్వాత ఇంకా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఉన్నారు అని అంటే మరి వాళ్ళు ఇదర్ అక్కడ ఉండుండరు ఈ ఊళ్ళో, లేదా ఆ ఆఫీస్కి పోయి ఉండరు తప్ప ఈ అవకాశం లేదు. ఏ పద్ధతిలో అయితే ఆ కండిషన్స్ ప్రకారం ఇచ్చినా ఆ కండిషన్స్ ఒక కుటుంబానికి ఒకటి మాత్రం ఖచ్చితంగా రెండు లక్షల లోపు ఉన్నటువంటి రుణాలని కూడా మాఫీ అయింది, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.
రైట్.